56% ఉంది. వాళ్లే లెక్క చెప్పారు, వాళ్లే కులగణన చేసి లెక్క చెప్పారు. 56% జనాభా మనకి మనమే ఓటేసుకుంటే ఈ రాష్ట్రంలో అధికారం ఎవరికి వస్తుంది అనేటటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. అందుకే మన పార్టీ, అందుకే మన వర్గాల పార్టీ. ఎందుకు పార్టీ? దేనికోసం పార్టీ? ఏ అణిచివేతకు వ్యతిరేకంగా పార్టీ? ఏ అంశాల కోసం ఇవాళ పార్టీ ప్రతిపాదన చేస్తున్నాం? ఒక 3 అంశాలు చెప్తాను, చాలా క్లుప్తంగా చెప్తాను. అధికారం కోసం, అధికారం దక్కని దానికి వ్యతిరేకంగా, అవకాశాలు దక్కని దానికి వ్యతిరేకంగా, ఆర్థికంలో జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా ఇవాళ మనం పార్టీ పెట్టబోతున్నాం. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉదాహరణ చెప్తాను. అధికారం అయ్యా, 58 ఏళ్ళు సమైక్య ఆంధ్రప్రదేశ్ కొనసాగితే, 11 ఏళ్ళు ప్రత్యేక Telangana రాష్ట్రం కొనసాగితే, 16 మంది అక్కడ ముఖ్యమంత్రులు పాలన చేస్తే, ఇద్దరు ఇక్కడ ముఖ్యమంత్రులు పాలన చేస్తే, 18 మంది ముఖ్యమంత్రులు పాలన చేస్తే, 68 సంవత్సరాల్లో ఒక్క బీసీకి అవకాశం దొరకదా? ఒక్క బీసీకి అధికారం దక్కదా? ఇగో ఈ అన్యాయానికి వ్యతిరేకంగా, అధికారానికి దూరంగా నెట్టివేసినటువంటి తిరుగుబాటుకు వ్యతిరేకంగా ఇవాళ మనం పార్టీని పట్టుకొస్తున్నాం. అవకాశాలు ఎక్కడండి? అధికారం ఇవ్వరు, అవకాశాలు ఇవ్వరు. అవకాశం జనాభా ప్రకారంగా ఇవాళ 60 మంది ఎమ్మెల్యేలు Telangana శాసనసభలో ఉండాలా? ఎంతమంది ఉన్నారండి? ఎన్ని పార్టీలు ఎన్ని టికెట్లు ఇచ్చాయండి? ప్రధాన 2 రాజకీయ పార్టీలు మనకిచ్చినటువంటి టికెట్లు ముష్టి వేసినట్టు వేస్తారా? 21 టికెట్లు ఇస్తే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నుంచి గెలిచిన బీసీలు 8 మంది మాత్రమే. 60 మంది ఉండాల్సిన చోట ఈ శాసనసభలో ఉన్నటువంటి వాళ్ళు 21 మందా? ఎక్కడ అవకాశం? ఎక్కడ అవకాశం? ఒక నామినేటెడ్ పదవి వస్తే, ఒక రాజ్యసభ పదవి వస్తే, ఒక ఎమ్మెల్సీ పదవి వస్తే ఎవరు ముందు వరుసలో ఉంటారు? ఎవరు ప్రతిపాదనలు వస్తారు? ఇవాళ మల్లన్న ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభలో, విధాన మండలిలో 40 స్థానాలు ఉంటే బీసీలకు ఉన్నది 11. ఆ 11 కూడా మనం అందరం మొత్తుకుంటుంటే మనం 4 ఇచ్చారు. ఆ 4 ఇవ్వకపోతే మన వాటా 7. ఇదా అవకాశాలు, ఇదా అవకాశాలు. ఇక ఆర్థికానికి వద్దాం. మరీ అన్యాయం, మరీ అన్యాయం. బిచ్చమేసినట్టుగా కూడా బీసీలకు బడ్జెట్లో నిధులు వెయ్యరు.
Telangana వచ్చిన తర్వాత 12 బడ్జెట్లు పెడితే బీసీలకు ఇచ్చినది ముష్టి. లక్షల కోట్లు బడ్జెట్ పెడతారు. ఇవాళ బడ్జెట్ ఎంత? 3,04,000 కోట్లు పెడితే బలహీన వర్గాలకు ఇచ్చేది ఎంత అంటే 3.2%. గతంలో ఇంకా దారుణం, 3 పాయింట్ కంటే తక్కువ శాతం, 3% కంటే తక్కువ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 11,300 కోట్లు ఇస్తే ఖర్చు పెట్టేది ఎంత అంటే డబ్బులు ఇవ్వరు, ఖర్చు పెట్టరు. సప్లాన్, నేను ఇందాక చెప్పినట్టు సప్లాన్ హామీ ఇచ్చి ఇవ్వరు. బీసీ కార్పొరేషన్, ఎంబీసీ కార్పొరేషన్ ఉంటుంది. ఎక్కడన్నా బడ్జెట్లో నిధులు పెరుగుతాయి కానీ ఎక్కడన్నా తగ్గంగా చూసారా? దరిద్రం ఇదే. బీసీల కార్పొరేషన్కి ఎంబీసీల కార్పొరేషన్కి గతంలో 1000 కోట్లు కేటాయిస్తే ఇప్పుడు 600 కోట్లకు దించేశారు. అదే మనము రాజకీయంగా ప్రెషర్ చేయలేమని, ఒత్తిడి చేయలేమని ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకుంటున్నాయనేటటువంటి విషయాన్ని గమనించాలి. అరే ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలు బ్రతుకుతే ఏంటది? వృత్తి. గతంలో వృత్తిదారులకు వ్యక్తిగత రుణాలు ఇస్తే ఈ ప్రభుత్వాలు వచ్చినాక, Telangana వచ్చిన తర్వాత మొత్తానికే ఎత్తేశారు. ఒక్క రూపాయి ఒక్క కార్పొరేషన్ ద్వారా, ఒక్క ఫెడరేషన్ ద్వారా రుణాలు ఇవ్వకపోతే వృత్తి మీద బతికేటటువంటి వాడు ఎట్లా బ్రతుకుతాడు?